హాయ్ వ్యూవర్స్, చాలా రోజులైంది వీడియో పెట్టి. అంటే కొంచెం ఎలక్షన్ బాగా ఒత్తిడిగా తిరిగేసాం. ఎలక్షన్ టైంలో లోకల్గా ఇక్కడ పెడన నియోజకవర్గం, మచిలీపట్నం పార్లమెంటు ఎంపీ అభ్యర్థుల దగ్గరికి తిరగడం వల్ల ఈ మధ్యకాలంలో వీడియోస్ అనేది చేయలేదు. అందుకనే దాదాపు లాస్ట్ 15 డేస్లో కూడా మనం కేవలం 1 వీక్ బ్యాక్ ఒక వీడియో మాత్రమే పెట్టాం. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఛానల్ రీస్టార్ట్ చేయడానికి ఒక మంచి టెంపుల్, ఒక ఆధ్యాత్మిక క్షేత్రం కోసం ఆలోచించి మన కృష్ణా జిల్లా వాసులకు, ఏలూరు జిల్లా వాసులకు అత్యంత సమీపంలో, అలాగే మామూలుగా మనం శ్రీకృష్ణ సుభద్ర బలరాముల దేవస్థానం అంటే పూరి దేవస్థానాన్నే చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మన ప్రజెంట్ ఏలూరు జిల్లాగా మారింది, కానీ మన కృష్ణా జిల్లాకి అత్యంత సమీపంలో ఉన్న మన కృష్ణా జిల్లాలోని అంతర్భాగం లాంటి ముదినేపల్లి మండలం దగ్గరలో వడాలి గ్రామం. వడాలి గ్రామంలో మనం చాలా గొప్ప దేవుడు, దేవదేవుడు జగన్నాథుడు, పూరి జగన్నాథ స్వామి, పూరి జగన్నాథ స్వామి ఆలయం. దీన్ని చినపూరి అని పిలుస్తారు అనమాట. చినపూరి అని పిలుస్తారు. చాలా ఫేమస్ టెంపుల్. ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. మనకి ఈ స్వామిని దర్శిస్తే చాలా రకాల ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఎంతోమందికి మంచి ఇది కలిగిద్ది. దాన్ని ఆల్రెడీ పూజారి గారి దగ్గర కూడా మనం వాయిస్ తీసుకున్నాం. ఆ వాయిస్ కూడా ప్లే అవుద్ది. మనకి ఇలా సోదరి సుభద్రాదేవితో, అలాగే అన్నయ్య బలరామ చక్రవర్తితో శ్రీకృష్ణుడు కనిపించే క్షేత్రాలు రెండే. ఒకటి ఒడిస్సాలోని పూరి, రెండోది చినపురిగా పేరుగాంచిన మన ముదినేపల్లి మండలం వడాలి గ్రామంలో ఉంది. ఈ గుడివాడ నుంచి కూడా రావాలనుకునే వాళ్ళు కేవలం ఒక గుడివాడ నుంచి ఇంచుమించుగా ఒక 15 16 కిలోమీటర్ల లోపల ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు ముదినేపల్లి మీదుగా. అలాగే మచిలీపట్నం నుంచి కానీ, బంటుమిల్లి నుంచి కానీ, భీమవరం నుంచి కానీ ఈ ఆలయానికి చేరుకోవడానికి బస్సులు ఉన్నాయి. ఆలయం లోపల భాగమే కాదు, బయట కూడా చాలా బాగుంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. ఈ టెంపుల్, ఈ క్షేత్రం నిర్మాణం కూడా చాలా ఇదిగా జరిగింది. మామూలుగా ఆ పూరిలో జరగవలసిన విగ్రహాలు ఏదైతే ఉన్నాయో అవి అక్కడ ఆ సమయానికి ప్రతిష్ట కాకుండా వేరే విగ్రహాలతో ప్రతిష్ట అవ్వడం వల్ల అదే విగ్రహాలకి ఏదైతే ఆ చెక్క అనుకున్నారో ఆ చెక్క ఇక్కడికి నదీ కాలువ మార్గం ద్వారా కొట్టుకొచ్చిందని, ఇక్కడ ఒక ఆయన కనపడితే ఆయన ఈ విగ్రహ ప్రతిష్టాపన చేశాడని మన అర్చక స్వామి వారు చెప్తారు. అందరూ కూడా దర్శించండి. ఓం నమో నారాయణాయ.
అన్నగారు బలరామరాజు వారు, మధ్యలో వారి చెల్లెలు సుభద్రాదేవి. ఒరిస్సాలో పూరిలో ఇంద్రద్యుమ్న మహారాజు గారు ఆ జన్మలో ప్రతిష్ఠ చేయలేకపోయాడు. ఆయన గంధ కొట్టుకొస్తాయి, 6 నెలల టైం అడగాలని కావాలని చెప్పి స్వామివారు చెప్పాడు అనమాట. ఆయన చెప్పాను సరే అని చెప్పి ఒక గది ఏర్పాటు చేయండి అని చెప్పి స్వామివారు చెప్పి అదృశ్యమైపోయారు. అప్పుడు ఆ రాజుగారు చక్కగా గంధం చక్కెర వచ్చారు, కొట్టుకొచ్చి చక్కగా అన్ని చేరిన తర్వాత గది ఏర్పాటు చేసి గదిలో అన్ని కూడా భద్రపరిచి ఆయన యొక్క పని మీద ఆయన వ్యాపారం బయలుదేరి వెళ్ళాడు అనమాట రాజుగారు. తర్వాత గ్రామస్తులందరూ కూడా 3 నెలలు అయిన తర్వాత మనమే నిద్రాహారాలు లేకుండా ఉండలేకపోతున్నాం, ఎట్లా ఉన్నారు ఏంటని చెప్పి తలుపులు తీసి చూశారట. అప్పుడు ఆ దేవతా శిల్పులు అదృశ్యమైపోయారట. అప్పుడు గ్రామస్తులందరూ కూడా ప్రతిష్ఠ చేశారని నిర్ణయం చేసుకున్నారు. దేవాలయం ప్రతిష్ఠ చేశారు. తర్వాత రాజుగారు కొంతకాలం తిరిగి వచ్చాడనమాట. తిరిగి వచ్చిన తర్వాత నేను ప్రతిష్ఠ చేయలేకపోయానని చెప్పి బాధపడుతున్నట్టే. అప్పుడు ఆకాశవాణి రూపంలో స్వామివారు మరి జన్మలో నువ్వు నా యొక్క అవతారాన్ని మళ్ళీ ప్రతిష్ఠ చేస్తావని చెప్పి పూరి తర్వాత రెండో పూరిగా ప్రసిద్ధి చెందింది మన ఈ యొక్క వడాలి గ్రామంలో 1765లో ఇక్కడ సంచారం చేసి ఇక్కడ దేవాలయాన్ని నిర్మాణం చేశాడు అన్నమాట స్వామివారు. పురుషోత్తమానంద అవధూత స్వామివారు ఇక్కడ దేవాలయం ప్రతిష్ఠ చేశాడు అనమాట. ఆ రోజు నుండి ఈ రోజు కూడా నిత్య కైంకర్యాలు పూజా కార్యక్రమాలు అందించారు స్వామివారు.